కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. మెగాస్టార్ చిరంజీవి మొదటిసారిగా పాన్ ఇండియా వ్యాప్తంగా మొత్తం భారీ ఎత్తున తీస్తున్నటువంటి మూవీ విశ్వంభర. దీనికోసం చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మెగాభిమానులు. దీనికి సంబంధించి రోజుకొక అప్డేట్ని విడుదల చేస్తున్నటువంటి చిత్ర యూనిట్ తాజాగా మరొక అప్డేట్ని విడుదల చేసింది. దీంట్లో మరొక హీరో కూడా విశ్వంభరలో నటించబోతున్నారు. అది కూడా మెగా కాంపౌండ్కు సంబంధించినటువంటి హీరో అనేటువంటి విషయం ఇప్పుడు అందరినీ ఆనందానికి గురి చేస్తుంది. దీనికి అదే కుటుంబం నుంచి మరొక హీరో ఎవరు నటించబోతున్నారు, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ Analyst Chandu Srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సో చిరంజీవి గారి విశ్వంభర మూవీలో మరొక స్టార్ హీరో, మెగా కుటుంబం నుంచే ఉన్నటువంటి హీరో నటించబోతున్నారనేటువంటి విషయం స్పష్టమైంది. సో ఆయన మరెవరో కారు, సాయి ధరమ్ తేజ్. ఎలా చూడొచ్చు అంటారు ఆయన దీంట్లో యాడ్ అవ్వడం?
అంటే ముద్దుల మేనలుడు అటు pawan kalyan గారికి కావచ్చు, చిరంజీవి గారికి కావచ్చు. అంటే అతను వాళ్ళని చూస్తా పెరిగిన వ్యక్తి, వాళ్ళ సిస్టర్ కొడుకు కాబట్టి చిరంజీవి గారిని కావచ్చు, ఒకవైపు pawan kalyan గారిని మొదటి నుంచి వాళ్ళ సినిమాల్లో ఎలా కష్టపడ్డారు, ఎలా ఎదిగారని చూసి మంచి డ్యాన్సరు మనం చూసాం. తీసిన సినిమాలు కొన్ని సినిమాలైనా అద్భుతంగా హిట్ చేశాడు. అనుకోని ప్రద ఇది పరిస్థితిలో మనం చూస్తే కేబుల్ బ్రిడ్జి దగ్గర యాక్సిడెంట్లో ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీద వెళ్ళి మళ్ళీ పునర్జన్మే.
యాక్సిడెంట్.
అది pawan kalyan గారే స్వ స్వయంగా తీసుకొచ్చి మెడికల్ హాస్పిటల్ తీసుకెళ్ళి దగ్గరుండి చూచి అది కోలుకోవడానికి దాదాపు వన్ ఇయర్ పట్టింది ఆయనకి, ఆ మాట సింక్ కావటానికి.
అవును
అది అక్కడి నుంచి ఈ రోజున తీసే ప్రతి సినిమా కూడా చాలా చైతన్యవంతమైన సినిమా తీస్తున్నాడు. వాళ్ళ బ్రదర్ కూడా ఉప్పెన సినిమా తీసింది మనం చూసాం.
అవును
ఏదైనా కానీ సోషియో ఫాంటసీ సినిమా విశ్వంభర చాలా రోజుల తర్వాత మంచి చరిత్రలు నిలిచిపోయే సినిమా తీయాలని ఆయన కూడా అనుకుంటున్నాడు చిరంజీవి గారు. అదే సమయంలో దర్శకుడు కూడా చాలా వండర్ఫుల్ దర్శకుడు, మనం చూసాం. అతని ట్రాక్ రికార్డు కూడా బాగుంది.
అవును
కీరవాణి గారు దీనికి సంగీత దర్శకుడు. అంటే ఇప్పుడు దీనికి నిర్మాతలు కూడా డబ్బుకి వెనకాడకుండా తీసే సినిమా కాబట్టి ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు. దీని తోడు రోజు ఒక్కొక్క చిరు లీక్స్ లాగా ఆయన ఈ సినిమాలో కొత్తగా కనపడుతున్నాడు. లుక్ కూడా ఈరోజు రిలీజ్ చేశారు. సాయి ధరమ్ తేజ్ కూడా దీనిలో నటిస్తున్నట్టుగా వచ్చేదలికి మనం చూసాం. సాయి ధరమ్ తేజ్ చిన్నపిల్లాడు అయిపోతాడు కొన్ని కొన్ని సన్నివేశాల్లో.
అవును.
అది pawan kalyan వాళ్ళ మేనమామ గారు అంటే బాగా ఇష్టం. అందులో ముఖ్యంగా బ్రో బ్రో సినిమాలు నటించాడు.
బ్రో సినిమాలో కూడా నటించారు సాయి ధరమ్ తేజ్ ఆల్రెడీ అంతకుముందు pawan kalyan గారితో.
నటించే సన్నివేశాలు కూడా మనం చూసాం, ఎంత ప్రేక్షకులు అలరించారు. ఇప్పుడు ఈ విశ్వంభర సినిమాలో, సోషియో ఫ్యాంటసీ సినిమాలో ఈ నటించడం అనేది మంచి అప్డేటే. అంటే ప్రేక్షకులకి అటు అభిమానులు, మెగా ఫ్యామిలీ కాంపౌండ్కి, ఎందుకంటే ఎనిమిది మంది హీరోలు ఈ యొక్క ఇండస్ట్రీకి అందించాడు చిరంజీవి గారు.
అవును
మరి ఆ సినిమాలో ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాడు తన నటన ద్వారా. ఇప్పుడు దీంట్లో ఎలా ఉండబోతుంది, వాళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుంది, మంచి డ్యాన్సరు, మంచి ఆహభావాలు, నటనలో కూడా మంచి ఫైట్ చేస్తాడు. ఒకవైపు ఆల్రెడీ వాళ్ళ అన్నయ్య కూడా నేషనల్ అవార్డు పొందాడు ఉప్పెన ద్వారా.
అవును.
ఇక్కడ ఈయన కూడా ఎలా చేయబోతున్నాడు అనేది వేచి చూడాలన్నమాట.
అంటే యాక్సిడెంట్ తర్వాత విరూపాక్ష లాంటి మంచి హిట్ అందుకున్నా కూడా సాయి ధరమ్ తేజ్ ఇండివిజువల్గా మంచి స్టార్డమ్ కూడా పొందుతున్నటువంటి సందర్భంలో కూడా ఇటు మామయ్యల కోసం ఆ క్లమ్జీ మూవీస్ను కూడా ఒప్పుకుంటున్నారు
ఒప్పుకుంటున్నాడు. అద అదే సమయంలో రాజకీయాల్లో కూడా తన కెరీర్కి ఏమైనా ఇబ్బంది అవుద్దో, ఇంకొకరు కొంతమంది నిర్మాతలు ఎవరైనా ముందు రారేమో అనేది పక్కన పెట్టేస్తే ఆయన గెలుపు కోసం డైరెక్ట్గా పోయి ప్రచారం చేశాడు పిఠాపురం వెళ్ళి.
అవును.
అదేవిధంగా ఆయన గెలిచిన తర్వాత ఆయన్ని ఇంటికెళ్ళి మేనమామని ఎత్తుకున్నాడు pawan kalyan గారిని.
అవును.
తర్వాత చూస్తే pawan kalyan గారు మోదీ గారిని కలిసి చిరంజీవి గారు ఇంటికి వచ్చినప్పుడు కూడా విజిల్స్ చేయటం, చిన్నపిల్లాడు అయిపోతాడు అనమాట. అదే ఇప్పుడు ఆయన ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఒక అన్స్టాపబుల్ షోలో కూడా బాలకృష్ణ గారితో pawan kalyan గారి షో ఉన్నప్పుడు సాయి ధరమ్ తేజ్ వచ్చాడు దాంట్లో కూడా. అంటే వాళ్ళు ఎంత ఇదిగా ఉంటాడో మనం చూసుకోవాలా.
అవును.
ఎదిగే కుండి ఒదిగే లక్షణం మేనమామలు చూసి నేర్చుకున్నాడు. బట్ ఇండస్ట్రీలో కూడా మీరు అన్నట్టు ఆ సినిమా యాక్షన్ అయిన తర్వాత తీసిన సినిమా కూడా చాలా మంచి హిట్ అయింది.
అవును.
ఇప్పుడు ఆయన తీసి సింగిల్ ఫ్రేమ్లో తీసే సినిమాలు కూడా మంచి సినిమాలు ఒప్పుకుంటాడు. కథను బట్టి ఆయన ముందుకెళ్తాడు, కొద్దిగా లేట్ అయినా కానీ. ఇదే సిచ్యువేషన్స్లో విశ్వంభరలో కూడా తను నటిస్తున్నాడు అనే దానికి అటు మెగా అభిమానులు కావచ్చు, అందరూ కూడా అతను స్వయంగా ఇప్పుడున్న యంగ్స్టర్స్ హీరోలు అందరూ కూడా అతని స్నేహితులే, అందరితో కలిసిపోతుంటాడు.
అవును.
అదే ఎందుకంటే గర్వం అనేది అతనిలో కొద్ది కూడా లేదు. ఎందుకంటే ఒక ఇది Allu Arjun point of view, attitude point of view ఒక ఇబ్బంది వచ్చేసరికి ఆయన ట్విట్టర్లో అన్ఫాలో చేస్తాడు.
అవును.
ఎవరిని?
అవును.
సాక్షాత్ అల్లు అర్జున్ గారిని. అంటే అంత ఇదనమాట అతను, అంత ఇది. తర్వాత మొన్న ఈ మధ్య రామచంద్ర గారు కూడా అన్ఫాలో చేసినట్టున్నాడు.
అవును.
ఏదైనా కానీ మెగా ఫామ్ కాంపౌండ్లో మెగాస్టార్ గారిని చూసి ఓనమాలు నేర్చుకున్న వాళ్ళు అంతే.
అవును.
ఎనిమిది మంది హీరోలైనా ఆయన చూసి ఎదిగే కొంది ఒదిగే లక్షణాన్ని నేర్చుకున్నారు. ఈ రోజున ఆయన సినిమాలోనే నటించడం అనేది ఎలా ఉండబోతుంది వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ అనేది ఎదురు చూస్తూ ఉంటారు అనమాట.
అంటే విశ్వంభర కొంచెం ఫ్యాంటసీ మూవీ లాగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు సాయి ధరమ్ తేజ్ చేసిన మూవీస్ అన్ని కమర్షియల్ కానీ లవ్ ట్రాక్ కానీ ఇలాంటి యాంగిల్లో ఉన్నాయి.
అవును, పొలిటికల్ టచ్ కూడా
బట్ ఇందులో కొంచెం డిఫరెంట్గా చూసే అవకాశాన్ని చూడొచ్చమ్మా.
డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇప్పుడు ఒక నటుడు అయ్యాడంటే నవరసాలు పండించగల వ్యక్తి ఆయన సత్యానంద్. ఇప్పుడు ఎట్లయితే pawan kalyan గారు కూడా విశాఖపట్నంలో సత్యానంద్ దగ్గర ఆ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి నటన నేర్చుకున్న వ్యక్తే, ఎంతోమందిని తయారు చేశాడు. అట్లనే నటనలో వాళ్ళ మేనమామను చూసి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు, నటన నేర్చుకున్నాడు, డ్యాన్సులు నేర్చుకున్నాడు, మంచి సినిమాలు తీస్తున్నాడు అనే ఇది ప్రజల్లో ఉంది ఆయన. కాబట్టి డెఫినెట్గా ఇది ఇది కూడా సోషియో ఫాంటసీలో కూడా మంచి అద్భుతంగా నటించే ఇది ఇతనికి ఉంది, నటించగలడు, మెప్పించగలడు అనమాట.
రైట్ సార్, అది మొత్తానికి విశ్వంభర మూవీ నుంచి మరొక అప్డేట్ అయితే కనిపిస్తుంది. దీంట్లో మెగా హీరో మరొక హీరో సాయి ధరమ్ తేజ్ కూడా చిరంజీవి గారితో పాటుగా నటించబోతున్నారు ఈ మూవీలో అనేటువంటి విషయాన్ని చిత్ర యూనిట్ బయటికి చెప్పడంతో అభిమానులు, మెగా అభిమానులు, ముఖ్యంగా చిరంజీవి అభిమానులు, సాయి ధరమ్ తేజ్ అభిమానులు, pawan kalyan అభిమానులు వీళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే బ్రో సినిమాలో నటించినటువంటి సాయి ధరమ్ తేజ్ ఇప్పుడు అన్నయ్య చిరంజీవితో కూడా కలిసి నటించే అవకాశం రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.